చూసిన వాళ్ళు చెప్పి ఉంటారు. ఈ 15-20 రోజులుగా ఈ రాక్షసుడితో, ఈ దుర్మార్గుడితో, ఈ సాయి ప్రసాద్ రెడ్డితో చేస్తున్న పోరాటాన్ని మీరందరూ కూడా తప్పనిసరిగా హర్షించాల్సిన అవసరం ఉంది. అయ్యా, నేను ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎందుకు తిడతా ఉన్నాడు? ఆడికి నాకేం గొడవలు లేవు. నేను ఇప్పటికీ ఆడి మొహం కూడా చూడలేదు, మళ్ళీ చూడలేదు. గెలిచిన తర్వాతనే చూస్తానని ప్రజలకు చెబుతా ఉన్నా. కానీ ఆయన మీద నాకున్న కోపమంతా ప్రజలకు నాశనం చేశాడని, ప్రజల డబ్బులు కొట్టేసినాడని. అయ్యా, నేను చాలా సూటిగా నిక్కచ్చిగా చెబుతా ఉన్నాను. ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గుడు రైతులకు రావాల్సిన డబ్బుల్ని కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. మహిళల కోసం, మహిళలకు మరుగుదొడ్లు ఇవ్వమని నరేంద్ర మోదీ పంపిస్తే ఆ డబ్బులు కూడా కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. అయ్యా, మీకు నీళ్లు ఇవ్వమని, ఇంటింటికి కొళాయి ఇవ్వమని, ప్రతిరోజు నీళ్లు వచ్చేలాగా చేయమని నరేంద్ర మోదీ గారు 400 కోట్ల రూపాయలు ఆదోనికి పంపిస్తే దాన్ని కూడా కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. వీడు ఒక మనిషా అని అడుగుతా ఉన్నా. ప్రజలకు ద్రోహం చేసేవాడు, ప్రజలకు రావాల్సిన డబ్బుల్ని కొట్టేసేవాడు, దాంట్లో చిల్లరేరుకునేవాడు, ఏదో విధంగా ప్రజల్ని హింసించేవాడు, మిమ్మల్ని పురుగులాగా చూసేవాడు, ఉన్ని ఉంచాలనా తీయాలనా అని మీరే ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మూడు పార్టీలు కలిపి, ఒకవైపున చంద్రబాబు నాయుడు, ఒకవైపున నరేంద్ర మోదీ, ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కలిసి నన్ను నిలబెట్టి నన్ను ఆశీర్వదించి పంపించారు. ఈ రోజు సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గుడి దగ్గర నుంచి, సాయి ప్రసాద్ రెడ్డి అనే నీచుడి దగ్గర నుంచి, సాయి ప్రసాద్ రెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్యే దగ్గర నుంచి మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చిన మనిషిని నేను. ఒక్కసారి నన్ను ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను, మిమ్మల్ని మొక్కుతా ఉన్నాను. ఈ ఊర్లో చెరువులు బాగుపడలే, ఈ ఊర్లో రోడ్డులు బాగుపడలే, ఈ ఊర్లో డ్రైనేజీ కాలువలు బాగుపడలే, ఈ ఊర్లో మంచినీళ్లు రాలా, వారానికి ఒకసారి తాగునీళ్లు ఇస్తా ఉన్నారు. అయ్యా, మనుషులు ఎలా బతకాలయ్యా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వేమో ఒకవైపు పాంప్లెట్లు పంచుతా పోతా ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి, నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను, నేను అది చేశాను, ఇది చేశాను, ఈ ఊర్లో అందరూ సంతోషంగా ఉన్నారన్నారు. అయ్యా, నిజంగా మీరంతా సంతోషంగా ఉన్నారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకోసం సంతోషంగా ఉండాలి? నువ్వు పెట్టే కష్టాలకి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది సాయి ప్రసాద్ రెడ్డి అని జనాలు తూతు చీచీ అని అంటా ఉన్నారు. ఏ ఊరికి పోయినా సాయి ప్రసాద్ రెడ్డిని తరిమి తరిమి కొడతా ఉన్నారు.
అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి, సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వు దమ్ముంటే పెద్ద తుంబలంకి రా, ఇదే బస్ స్టాండ్ సర్కిల్లో నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడతావు. కావాలంటే ఇదే బస్ స్టాండ్ సర్కిల్ అక్కర్లే, నువ్వు దేవుణ్ణి నమ్ముతావు, నేను దేవుణ్ణి నమ్ముతాం. ఇక్కడ రాములూరి గుడికి రా, ప్రమాణం చేసి చెబుదాం, నువ్వు ఏం అన్యాయం చేసినావో, నువ్వు ప్రజలకు చేసిన ద్రోహం ఏందో దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు, దమ్ముంటే చెప్పాలని ఆయన సవాలు విసురుతా ఉన్నా. పెద్ద పెద్ద బొట్లు పెడితే సరిపోదు, పెద్ద పెద్ద పూజలు చేస్తే సరిపోదు, అడిగిన జ్యోతిష్యుడికి చెయ్యి పెట్టి చూపిస్తే సరిపోదు. ఏ జ్యోతిష్యుడు చూసినా లాభం లేదు. ఇంకా 10 రోజుల్లో ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నారు. ఇంకా నువ్వు లెక్కేసుకో సాయి ప్రసాద్ రెడ్డి, ఇంకా నువ్వు హాయిగా పడుకో ఇంట్లో. మా ప్రజలు మేము పరిపాలన చేసుకుంటాం, మేము బ్రహ్మాండంగా ఎదుగుతాం. అయ్యా మీకు అందరికీ చెప్తా ఉన్నాను, పెద్ద తుంబలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. పెద్ద తుంబలంలో ప్రజలు నా వాళ్ళు. పెద్ద తుంబలంలో ప్రజలందరికీ కూడా కావాల్సిన వసతులు ఏర్పాటు చేసే బాధ్యత నాది. అయ్యా మీకు నీళ్లైనా, తాగునీళ్ళైనా, రోడ్లైనా, కాలవలైనా, మీకు కావాల్సిన సంక్షేమ పథకాలైనా సరే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. అయ్యా అరాకొరా డబ్బులు తక్కువ ఉంటే నాకు నేరుగా చంద్రబాబు నాయుడు గారిని అడిగి నేను మాట్లాడుకునే నాకు చనువు ఉంది. అట్లా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ఎక్కువైపోతుంది, మీకు నా వల్ల కాదని 10 రూపాయలు అడిగితే 2 రూపాయలు ఇవ్వగలిగితే కూడా మిగతా 8 రూపాయలు నేరుగా ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర తెచ్చే సత్తా నాకుంది. అయ్యా గుర్తుపెట్టుకోండి, నేను ఆషామాషి లీడర్ని కాదు, అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాబోవట్లేదు. అయ్యా మీకోసం వచ్చిన ఎమ్మెల్యేని, మీలో ఒక మనిషిగా ఉంటా, మీ కష్ట సుఖాల్లో ఉంటా, మీ కష్టాల మీ కన్నీళ్లు తుడచడానికి మాత్రమే వచ్చేటువంటి ఎమ్మెల్యేని నేను. అయ్యా నాతో పాటుగా నేను ఒక్కడిని కాదు, నాతో పాటుగా జనసేన మల్లప్ప ఉన్నాడు, నాతో పాటుగా మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, నాతో పాటుగా తెలుగుదేశంలో ఉన్నటువంటి లీడర్లంతా ఉన్నారు. ఇక్కడ గుడిసె కృష్ణమ్మ అక్క ఉంది, శ్రీకాంత్ రెడ్డి అన్న ఉన్నాడు, భాస్కర్ రెడ్డి అన్న ఉన్నాడు, దేవేంద్రప్ప అన్న ఉన్నాడు. ఇంతమంది కలిపి ఈ రోజు సిద్ధంగా ఉన్నాం. అందరూ కలిపి మీకు ఒకే ఒక వాగ్దానం చేస్తా ఉన్నాం, మిమ్మల్ని బాగా చూసుకుంటాం, ఈ ఊరిని అభివృద్ధి చేస్తాం, ఈ ఊరిలో ఉన్న ప్రజల కోసం బ్రహ్మాండమైన రాజకీయాలు చేస్తామని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇంకా 2-3 చోట్ల మాట్లాడాల్సి ఉంది కాబట్టి ఇక్కడ ముగిస్తాను. ముగించే ముందు ఒకే ఒక్క విషయం చెప్తాను. సాయి ప్రసాద్ రెడ్డికి ఓడిపోతాడనే స్పష్టత వచ్చేసింది. హాయిగా ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు. ఆయన 2-3 రోజుల నుంచి బయట కనబడతలే. బయటికి వచ్చి నిలబడి నాలాగా ధైర్యంగా ఉంటే, సాయి ప్రసాద్ రెడ్డి నీకు ధైర్యం ఉంటే ఇదే సర్కిల్.